Welcome back to Sindhujas homediary. ఈరోజు వీడియోలో ఒక మంచి హెయిర్ ఆయిల్ మీతో షేర్ చేస్తున్నానండి. మనం అందరం చిన్నప్పుడు ఒక ప్లాస్టిక్ సీసాలో వట్టి వేర్లు, మెంతులు, ఉసిరికాయలు ఇలా అన్నీ ఉన్న ఒక ప్లాస్టిక్ బాటిల్ని కొనుక్కుని అందులో నూనె పోసుకొని ఆ నూనెని రాసుకునే వాళ్ళము. మీకు గుర్తుండే ఉంటుంది. దాన్నే హెల్తీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాను. ఈ హెయిర్ ఆయిల్ వల్ల జుట్టు లెంత్ పెరుగుతుందండి, అలాగే వాల్యూమ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, hair regrowth కూడా చాలా బాగుంటుందండి. మనకి దొరికే వాటితో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ మందార ఆకుల్ని, మందార పువ్వుల్ని, గోరింటాకుని, గుంటగలగాకుని, కొద్దిగా వేపాకుని, జాజాకుల్ని, అలాగే ఉసిరికాయలను ఎండబెట్టి తీసుకున్నానండి. వీటితో పాటు కరివేపాకును కూడా తీసుకున్నానండి. ఉత్తి కరివేపాకుతో నూనె తయారు చేసుకుంటే జుట్టు వాల్యూమ్ బాగా పెరుగుతుందండి. మందారం హెయిర్ రీగ్రోత్కి, గోరింటాకు మంచి కలర్ని ఇవ్వడానికి, ఉసిరైతే మంచి కలర్కి, అలాగే హెయిర్ నరిష్మెంట్కి, ఇలా అన్నీ కూడా హెయిర్ బాగా పెరగడానికి ఉపయోగపడతాయండి. వీటన్నింటినీ నేను ఇక్కడ 2 లీటర్ల నూనెలో వేస్తున్నాను. ఇక్కడ ఉసిరికాయల్ని నేను ముందుగానే తీసుకుని నీడలో ఆరబెట్టానండి, అందువల్ల ఇలా నల్లగా అయిపోయాయి. వాటిని ఒక్కసారి ఇలా కచ్చబచ్చగా కొట్టుకుని అప్పుడు నూనెలో వేస్తున్నాను. ముందర నేను ఇక్కడ ఉసిరికాయలనే వేస్తున్నానండి. ఆ తర్వాత అన్నాకులు ఇందులో వేసేస్తున్నాను. ఇక్కడ ఆకులన్నీ కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే ఇందులో చేడుంటే అది నూనెలోకి దిగిపోతుంది కదా, అందుకని ఒకసారి శుభ్రంగా చూసుకుని అప్పుడు వేసుకోండి. తర్వాత నేను ఇక్కడ మందార పువ్వులను కూడా వేస్తున్నానండి. ఇవన్నీ కూడా మొత్తం నూనె రంగు మారేంత వరకు నూనెలో వేయించాలండి. ఇక్కడ చిటపట సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ మొత్తం తగ్గి ఈ విధంగా నల్లగా అయిపోయేంత వరకు మనం దీన్ని కాచుకోవాలి. తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారనిచ్చిన తర్వాత దీన్ని ఏదైనా సరే ఒక క్లాత్లోకి తీసుకుని పూర్తిగా వడగట్టుకోవాలి. తర్వాత దీన్ని ఏదైనా గాజు సీసాలోకి తీసుకుని ఇలాగా మెంతులని, వట్టివేరుని ఇందులో వేస్తున్నానండి. మనం వట్టివేరుతో కూడా ఉత్తి నూనెని తయారు చేసుకోవచ్చండి. 1 లీటర్ నూనెకి 50 గ్రాముల వట్టివేరుని నూనెలో బాగా మరిగించి ఆ నూనెను కూడా విడిగా రాసుకోవచ్చు. నేను ఇక్కడ ఇందులోనే వట్టివేరుని వేస్తున్నాను. ఈ వట్టివేరు వల్ల స్కాల్ప్లో ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గిపోతాయండి. ఇందులో ప్రతిదానికి విడివిడిగా రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుని ఒక్కొక్క నూనెను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకుని ఒక నూనె కింద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. జుట్టు తొందరగా గ్రో అవుతుంది, అలాగే వాల్యూమ్ కూడా పెరుగుతుందండి. మనం చిన్నప్పుడు ఏదో ఒక టైంలో ప్లాస్టిక్ సీసాల్లో ఉండే ఈ వట్టివేరు హెయిర్ ఆయిల్ని వాడే ఉంటాము. మీరు కూడా వాడితే లైక్ చేసి కామెంట్ చేయండి. వీటితో పాటు ఇంటర్నల్ కేర్ తీసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది.